నేను ప్రేమించు వారిని అందరినీ గద్దించి శిక్షిస్తున్నాను కనుక నీవు ఆసక్తి కలిగి మారు మనసు పొందు అంటున్నాడు. ఆయన గద్దించేది ఎప్పుడు, శిక్షించేది ఎప్పుడు, మనల్ని బాధ పెట్టేది ఎప్పుడు? ఎందుకు? కావాలని పెడతాడా, నవ్వుకుంటానికి పెడతాడా? ఆయనకి ఇష్టమై ఉంటే, అతను మనల్ని ప్రేమిస్తే, ఆయన మనల్ని ఇష్టపడితే ఇంకా ఆయన నామాన్ని మహిమపరచాలని దేవుడు గద్దిస్తాడంట. మనమేమంటాం? మన ఆలోచన ఏముంటుంది? నాకెందుకు ఈ శ్రమ, నాకెందుకు ఈ బాధ, అసలు నేనేంది అనుకుంటున్నాం. మరి ఆయన గద్దింపుని మీరు స్వీకరిస్తున్నారా, తిరస్కరిస్తున్నారా? ఇప్పుడు ఆయన గద్దిస్తున్నాడు, నీకు శ్రమ, ఇప్పుడు ఆహ్వానిస్తున్నావా వద్దంటున్నావా? వద్దని అంటున్నావు. మరి అప్పుడు నువ్వు గొప్ప, దేవుడు గొప్ప. మరి దేవుడు తోడేమంటే ఆయన నేను ప్రేమిస్తున్నాను కాబట్టి గద్దించి శిక్షిస్తున్నాను అన్నాడు. ఆయన ప్రేమించడం కావాలొద్దా? దేవుడు ప్రేమించడం కావాలొద్దా? దేవుడు మనకు తోడే ఉండటం కావాలొద్దా? దేవుడు మనకు కావాలొద్దా? కావాలి అన్నప్పుడు మరి ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు. 100 మంది జనాల్లో 10 మందిని మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు అంటే మీరు ధన్యులా కాదా? మరి అలా ప్రేమించినప్పుడు ఇంకా మీకు కొద్దిగా మార్పు కావాలని దేవుడు గద్దిస్తున్నాడు, చిన్న బలహీనత పెడుతున్నాడు, శ్రమ పెడుతున్నాడు. అప్పుడు మీరేమంటున్నారు? లోకంలో ఎవరు ఊరాంగ నాకే వచ్చింది, అదే కదా ఇప్పుడు బాధ ఏంది? లోకంలో ఎవరికి రాదు, నాకే వచ్చింది. అరే దేవుడు నిన్ను ప్రేమించి నీకు బలహీనత పెట్టాడు, దేవుడు నిన్ను ప్రేమించి నీకు ఈ బాధ పెట్టాడంటే ఎవరికి పెట్టిన బాధ నాకు పెట్టాడనంటే, అంటే ఇప్పుడు దేవుడు నిన్ను ప్రేమించవద్దు అందుకంటున్నాడు. ఎవడైతే నా స్వరము విని తలుపు తీస్తాడో వాళ్ళతో నేను మాట్లాడతా, నీకు శ్రమ ఎందుకు పెట్టాను, నీకెందుకు బాధ పెట్టాను, నీకెందుకు ఇబ్బంది కలగజేశాను, మాట్లాడతా, నేను చెబుతా, వింటావు కదా? కింద ప్రసాద్ చెబుతున్నాడు వాక్యం వినవు కదా? అందుకని హృదయంలోకి నన్ను ఆహ్వానించు, నేను నీతో మాట్లాడతా. వాడు రక్షణ పొందాడు నువ్వు అనుకున్నావు, ఇదేందయ్యా 10 రోజులు కాలేదు అప్పుడే వాడికి శ్రమ అంటే, వాడిని దేవుడు ప్రేమించాడు, ఇష్టపడ్డాడు, అందుకని ఆ బలహీనత పెట్టాడు. లేకపోతే వదిలేసాడు, హ్యాపీగా ఉండోడు, సరదాగా ఉండోడు, అమ్మయ్య పర్లేదు అనుకున్నాడు. ఎప్పుడో గుర్తుపెట్టుకోండి, ఏ శ్రమ లేదు, ఏ బాధ లేదు, దిగులు చింత లేదు, బతికే వాడికి దేవుడు తోడు లేడు.
ఏ బాధ లేదు, ఏ చింత లేదు, ఏ కష్టం లేదు అన్న వారికి దేవుడు తోడు లేడు. ఎందుకంటారేమో, నేను బలహీనుల కోసం వచ్చా అన్నాడు. అవునా కాదా? బలవంతుల కోసం వచ్చాడా? నేను పాపుల కోసం వచ్చా, నేను రోగుల కోసం వచ్చా. ఎవరి కోసం వచ్చాడమ్మా? రోగం ఉండేది ఎవరు? ఒంట్లో బాగోనోళ్ళు. అవునా కాదా? అర్థం కావట్లా మీకు. ఆయన ఎవరి కోసం వచ్చాడు? దిగులు చింత లేని వాడి కోసం రాలా. వచ్చాడా? నీతిమంతుల కోసం వచ్చాడా? బాగున్న వాళ్ళ కోసం వచ్చాడా? రాలా. ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో, ఎవరైతే శ్రమ పడుతున్నారో, ఎవరైతే ఏడుస్తున్నారో వాళ్ళ కోసమే నేను వచ్చా. నేను వాళ్ళకు తోడై ఉంటా. ఎప్పుడు నవ్వుకునే ఎవరు సంతోషంగా అడిగిన తోడు లేను. భూమి మీద ఒక ఆయన ఉన్నాడండి. ఉదాహరణ చెప్పాడు యేసుప్రభు ఏమని, ఒక ధనవంతుడంట తన ఇష్టానుసారంగా జీవించాడంట. ఆడికి దేవుడే కాదు. అర్థమవుతున్నాయి మీకు మాటలు? నాకే బాధ లేదు, మా ఆయన ఇంతమంది నన్ను కొట్లా, ఇంతమంది నన్ను తిట్లా. ప్రపంచంలో గొప్పగా ఉంటుంది. నువ్వు ఏడకపోవచ్చు, మీ ఆయన నిన్నేం అనకపోవచ్చు, నీకు బాధ రాకపోవచ్చు, సంతోషం ఉండదు. ఈ లోకంలో నీకు కావాల్సింది కాదంటలేదు. కానీ కృప కలిగిన దేవుడిని అంగీకరించిన తర్వాత ఆయన అంటున్న మాట ఏంటంటే, నేను ప్రేమించాను కాబట్టి వాడిని గద్దించి శిక్షిస్తా. ఎందుకో తెలుసా? మారు మనసు కావాలి, ఇంకా మారాలి. ఆ మారు మనసు నాకు చాలట్లా. మనం పని చేయించేయడం, ఈ పని చాలట్లా, ఇంకా పని చేయి అంటాం లేదా? అట్లాగే దేవుడు కూడా ఇంకా నీలో మార్పు కావాలి, ఇంకా నా దగ్గరకు రావాలని చిన్న చిన్న బలహీనతలు పెడుతూ ఉంటాడు. ఆ బలహీనతలు మనం ఏమాలంటే, నిజమే ప్రభువా, వాస్తవానికి కూడా హాస్పిటల్కి వెళ్ళి ఒక 4,000 ఖర్చు పెడితే అప్పుడేమనిపించేది? ఇదేంద్రా నాయన, ఇన్నాళ్ళకి నేను రక్షణ పొందాను, ఇప్పుడు నాకు ఈ పని అవుతుంది, వెళ్ళి రోజులు 4,000 బ్యాండ్ అయిపోయింది, ఇప్పుడు పరిస్థితి ఏమిటి అనుకుంటాం. అవునా కదా? అప్పుడు నమ్మబుద్ధి అయిద్దా? ఆసక్తి వచ్చిద్దా? ఇంకా ఇంట్రెస్ట్ పని చేయించేద్దా? నేనంటాను, అలా జరిగితే ఎవడు దేవుని నామాన్ని మహింపరచడు. దేవుని 10 రోజులు కాలేదు, అప్పుడే తీసుకెళ్ళి హాస్పిటల్లో పడేసావు, 4,000 రూపాయలు బ్యాండ్ పడిపోయింది, నాకు లాస్ అయిపోయాను, ఇదేం దేవుడు, ఇంతకు ముందే బాగుంది అనుకుంటాం. నువ్వే కాదు, ప్రతి మానవుడు అంటాడు. మరి ఇప్పుడు అలా పోకుండా, అలా కాకుండా దేవుడి కార్యం ఏమనిపించింది? ఇప్పుడు దేవుడు నీకు తోడై ఉన్నాడు. ఇలాంటివి ఎన్ని ఇబ్బందులు వచ్చినా దేవుడిని కాపాడుతాడు. నీకే కాదు, రక్షణ పొందిన ఎవరినైనా కాపాడుతాడు. తెలుసుకోవటానికి అనమాట, తెలుసుకోవటానికి.